ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దేవాలని అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సందేశం ఏంటి అంటే, నిజంగా నువ్వు నన్ను నమ్మితే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి వచ్చే గురువారం రోజు అంటే ఈ నీ జీవితంలో 3 శుభవార్తలను తప్పకుండా నువ్వు వినబోతున్నావని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు అందించాలి అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఓ చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? రేపు నీ జీవితంలో గురువారం రోజున 3 శుభవార్తలను తప్పకుండా వినబోతున్నావు. అది ఎప్పుడో కాదు, నాకు ఇష్టమైనటువంటి గురువారం రోజునే నీకు అంటే నీ జీవితంలో 3 శుభవార్తలను వినబోతున్నావు బిడ్డ. జరగబోయేది ఇదే, వెంటనే తెలుసుకో అని మన సాయినాథుడు మనకు ఈరోజు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. తల్లి, నువ్వు నన్ను ఈరోజు కూడా నా ముందు కూర్చుని బాబా నా కష్టాలను తొలగించలేకపోతున్నావు కదా అని ప్రతిరోజు కూడా నన్ను ఆనందపరచడానికి సందేశాన్ని పంపుతున్నావు. నీ కోరిక ఈరోజు తీరుతుంది, రేపు తీరుతుంది అని శుభవార్త వింటావు అని నన్ను ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం తీసుకుని వచ్చి నన్ను బుజ్జగిస్తూనే ఉన్నావు. ఎందుకు బాబా నాలోని లేనిపోని ఆశలను రేకెత్తిస్తున్నావు? ఇలా నన్ను వదిలివేయండి. ఎందుకు నాలో మంచి మాటలు చెప్పి నాలో లేని ఆశలను అన్నిటినీ కూడా రేపుతూ ఉన్నారు? ఎందుకు నా కష్టాలన్నీ కూడా తీరుస్తున్నారు? నాకు ప్రమాణం చేస్తున్నారు, అయినా సరే నా కష్టాలు ఏవీ తీరడం లేదు. ఎందుకు చెప్పండి? నాకు ఇలాంటి జీవితం ఇవ్వమని నేను ఎప్పుడైనా కోరానా? లేదు కదా. నాకు ఇలాంటి జీవితం ఇవ్వమని నేను కోరుకుంటే పర్వాలేదు, కోరుకోలేదు కదా. సరే, నమ్మకంతో ఉన్నాను కదా తండ్రి, మీ మీదే అన్నింటినీ కూడా దాటివేస్తున్నాను. ఎంతో ఓర్పుగా ఉంటూ అన్నీ మీరు చెప్పినట్లే నడుచుకుంటూ ఉన్నాను. అయినా కూడా నా కష్టాలు కొంచెం కూడా తీరగడం లేదు. ఎందుకు బాబా చెప్పు? ఎందుకు నాలో లేనిపోని ఆశలు రేపుతున్నారు? నాకు ఎన్ని కష్టాలు వచ్చినా మిమ్మల్నే కదా నమ్ముకున్నాను, నమ్మకంతోనే కదా ఎలాంటి సమస్య అయినా సరే దాటగలుగుతూ ఉన్నాను. ఎంతమంది ఎన్ని మాటలన్నా సరే మీరు ఉన్నారనే కదా అన్నీ ఓర్చుకుంటున్నాను. ఎంతో ఓర్పుతో అన్నీ నా సాయి చెప్పినట్లుగానే నడుచుకుంటూ ఉన్నాను. అందుకేనా నాకు ఇన్ని కష్టాలు? ఎందుకు ఇంకా మౌనంగా ఉన్నావు? నా కష్టాల్లో కొంచెమైనా తగ్గుతాయా? లేక ఈ సమస్యలతో పోరాడేంత శక్తి కూడా నాకు లేదు.
కష్టాలతో కాలం గడిపేంత ధైర్యం కూడా నాలో లేదు. ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ, ఇదిగో ఇప్పుడు కూడా నీ సాయి మాటలు వింటూ కూడా నీలో ఎలాంటి ప్రశ్న రేకెత్తిస్తున్నానో కళ్ళల్లో చూస్తూ నువ్వు ఇవే అంటున్నావు. అర్థమవుతుంది తల్లి, నువ్వు చెప్పినా చెప్పలేకపోయినా నీ మనసులో ఏముందో అన్నీ కూడా నాకు తెలుసు. ఏమనుకుంటున్నావో కూడా నాకు తెలుసు. నీ సమస్యలు ఎన్ని అంటే నీలో ఎన్ని ప్రశ్నలు ఎన్ని సమస్యలు ఉన్నా నీలో ఎక్కడో ఒక మూల ధైర్యం ఉంది. నా బాబా ఉన్నారనే నమ్మకం ఉంది. ఇది చాలమ్మా తండ్రి, నీ కష్టాలన్నింటినీ కూడా నేను గట్టెక్కిస్తాను. అయినా సరే నీ జీవితాన్ని చక్కగా నేను తీర్చిదిద్దుతాను. ఇదిగో ఇప్పుడు నీకున్న ప్రశ్నలకు సమాధానం చెప్తాను విను. ఇప్పుడు నీకు కష్టాలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని ఎందుకు అంతలా బాధపడుతున్నావు? వాటన్నిటికీ కూడా సవాలుగా తీసుకో. అసలు నువ్వు ఇప్పటివరకు ఎంత ధైర్యంగా నిలబడగలిగావు అంటే దానికి కారణం ఎవరో చెప్పు. ఇంకెవరు, నేనే కదా, నీ సాయినే కదమ్మా. ఏంటి బాబా ఇలా అంటున్నారు, మీరు నాకు అసలు తోడుగా లేరు కదా అని, నా ధైర్యం మీరని ఇలా అంటున్నారని అడుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించు, గతాన్ని ఒక్కసారి తలుచుకో. నువ్వు చేసే ప్రతి పనిలో ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకపోయినా సరే నీ సాయి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నీ చుట్టూ ఉన్నవారు నీకు సహాయం చేయలేకపోయినా సరే నేను ఎప్పుడు కూడా నీకు సహాయం చేస్తూనే ఉన్నాను. అయినా సరే నువ్వు నన్ను నిందిస్తూనే ఉన్నావు. నా బిడ్డలకు ఎప్పుడు వారి భవిష్యత్తుకి ఏం అవసరం అవుతుందో అనిటూ నీతోనే ఉంటున్నాను. జరిగింది ఏదో జరిగిపోయింది. గతంలో జరిగిన కష్టాలు, సమస్యలు, కన్నీటిని తలుచుకుంటూ జీవితాన్ని అక్కడే ఆపేయకూడదు. జరిగిపోయిన కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు. కనుక ఇప్పుడు జరిగే దాని గురించి ఆలోచించు. అంతే, అంతా మంచిగా జరుగుతుంది. నేను నీ నుంచి కోరేది ఓర్పు, సహనము, నమ్మకమే. ఈ మూడు నీలో ఉన్నాయి అంటే నేను నీతోనే ఉన్నట్టు. ఈ ప్రపంచమంతా నీ బాబాతో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా సరే అసలు అధైర్యపడవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను. నీ జీవితంలో ఏం జరిగినా సరే భయపడకుండా నా సాయి ఉన్నాను అని నమ్ము. అలా నువ్వు ఎప్పుడైతే నమ్మి ముందుకు వెళ్తావో ఆ క్షణం నీకు విజయం అనేది ఎదురవుతుంది. నేను ఒంటరిని అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ బాబా ఎప్పుడు కూడా పక్కనే ఉంటాను. ఇదిగో ఇప్పుడు నువ్వు నా సందేశం వింటున్నావు కదా, ఈ గుడ్ న్యూస్ని వినగలుగుతున్నావు అంటే నీకు రాజయోగం కలగబోతుందని అర్థం. తల్లి, ధైర్యంగా ఉండు, నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. నీ మనసుకు తగిలిన గాయాలను, నీకు దూరమైన బంధాలను అన్నింటినీ కూడా నీకు తిరిగి వచ్చేలా నేను చేస్తాను. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నేను అందిస్తాను. అసలు ఈ రోజుల్లో కూడా నీకు ఎంతో ఆనందం రాబోతుంది. వాటి కోసం కాస్త ఓపికగా ఎదురు చూస్తూ, అలా కాకుండా ఇప్పుడున్న కష్టాలను చూసి నీ జీవితం ఇంతే అని అనుకోవద్దు. ఇలాగే ఉంటుంది. బిడ్డల ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. తరువాత సవ్యంగా అన్నీ జరుగుతాయి. నేను నీ వెంట అడుగు పెట్టగానే నీకు అన్ని కష్టాలు కూడా అంతమైపోతాయి. మరి ఎప్పుడు బాబాని ఆశగా అడుగుతున్నావుగా, దిగులు పడకుండా తప్పకుండా నీ జీవితం మంచి రోజులుగా రాబోతున్నాయి. ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి నువ్వు కోరింది ఇస్తాను. నమ్మకంతో ఉండు. నీ భారమంతా కూడా నా పైన వెయ్యి, నేను చూసుకుంటాను కదా. నీ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు ఎటువంటి దిగులు భయము అసలు అవసరమే లేదు. అతి త్వరలోనే నీకు రాజయోగం కలగబోతోంది. నీ సాయి మాటలు ఎప్పుడు కూడా అబద్ధం కాదు, అబద్ధం కూడా కానివ్వను. నీ సాయి పైన నువ్వు ఏదైతే నమ్మకం పెట్టుకున్నావో నేను అది అసలు ఒమ్ము చెయ్యనే చెయ్యను. నా బిడ్డలు ఎవరైతే నా మీద నమ్మి నమ్మకంతో ఉంటారో వాళ్ళ యొక్క పూర్తి బాధ్యత కూడా వాళ్ళ జీవితానికి కూడా నేనే చూసుకుంటాను, తీసుకున్నాను కూడా. ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉండగా నీకెందుకమ్మా దిగులు చెప్పు. సంతోషంగా ఉండమ్మా, ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు కూడా నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూనే ఉంటాను. అయినా సరే నా బాబా నన్ను ఏమీ చేయడం లేదు, నా కష్టాలు వస్తే చూస్తూ నవ్వుతున్నాడని నువ్వు అపోహపడుతున్నావు. అదే నీ యొక్క అపోహ మాత్రమే. నీ సాయి తండ్రి నీకు కష్టాలు వస్తే చూస్తూ ఉండడం లేదు కదా. నీ బిడ్డలకు ఎంత తెలివితేటలు ఉన్నా నా బిడ్డ ఎంత ధైర్యంగా ఉంది, కష్టాలు వస్తే వాటిని ఎలా ఎదుర్కొంటుందని దగ్గరుండి మరీ నిన్ను చూసి పరీక్షిస్తున్నాను. ఇక నీ పరీక్షాకాలం అంతా కూడా ముగిసిపోయింది. ఇక నువ్వు వచ్చే గురువారం నుంచి కూడా నీకు ఒకేసారి 3 శుభవార్తలు వింటావు. నా బిడ్డ ఎవరైతే సంతానం లేదని బాధపడుతూ ఉన్నారో తను కోరుకున్న పుత్ర సంతానంతో సంతోషంగా ఉండబోతోంది. అలాగే ఉద్యోగం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో మీరు కోరుకున్న ఉద్యోగంతో సంతోషంగా ఉంటారు. ఎవరైతే సొంత ఇల్లు లేదని బాధపడుతూ ఉన్నారో సొంత ఇంటి కల కూడా తప్పకుండా నెరవేరబోతోంది. ఇంకా ఎవరైతే నా బిడ్డల భవిష్యత్తు ఎంత బాగుంటే చాలు అని ప్రతినిత్యము కూడా నా బాధల దగ్గర కన్నీరు మున్నీరు ఏడుస్తూ ఉన్నారో వారి యొక్క బిడ్డలు ఉన్నత స్థాయిలో మంచిగా తీర్చిదిద్దబోతున్నాను. కనుక వచ్చే గురువారం తర్వాత నీకు 3 శుభవార్తలు అనేవి నీ దరికి చేరబోతున్నాయి. కనుక సంతోషంగా ఆనందంగా ఉండు, అలాగే ధైర్యంగా కూడా ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబాని తోడుగా ఉన్నానని మాత్రం మర్చిపోవద్దు. నా విభూతిని ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండు. కష్టమంతా దూరం అయిపోతుంది. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. గురుబలం నీకు తోడైంది అంటే ఒకటి కాదు, రెండు కాదు, నువ్వు ఏ పని చేసినా కూడా మొదలు పెట్టినా సరే అందులో అన్నిట్లో కూడా విజయం వరిస్తుంది. నువ్వు ఏ కోరిక అయితే నీ దగ్గరకు అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ దగ్గరకు చేరాల్సిన ఇక నీకు అదృష్ట గడియలు ప్రారంభమయ్యాయి. ఆ గురుబలం అదృష్టం తోడై ఉంది కనుకనే నీకు తిరిగే ఉండదు.
నీలో ఎంతో శక్తి ఉంది కనుకనే అది నువ్వు చూసి ఆశ్చర్యపోయేంతలో ఉంటుంది. ఏంటి బాబా మీరైతే చెప్తున్నారు కానీ నా జీవితం మాత్రం ఏమాత్రం ముందుకు కదలడం లేదు, ఏమాత్రం కూడా మారడం లేదని అనుకుంటున్నావు కదూ. సరే, నా మాట నిరూపించు. సమయం అప్పుడు నువ్వే ఆ రోజునే బాబా ముందుగానే చెప్పారు కానీ నేను గుర్తించలేదు, ఇప్పుడు ఇలానే జరిగిందని నువ్వే అనుభవంతో నా దగ్గరకు వచ్చి నాకు చెప్తావు కదా. మీరు చెప్పినట్లే జరిగింది, నేను ఆ రోజు మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, నువ్వే నాకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేస్తావు. ఆ రోజు అతి త్వరలోనే ఉంది. ఆ రోజు కోసమే నేను నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను. త్వరలో నువ్వు నా కోసం అన్ని రకాలుగా నీకు కలిసి వచ్చే కాలం రాబోతుంది. ఏ కష్టం కూడా రాకుండా అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ ఇంట నువ్వు అనుకున్న విధంగానే అన్నీ కూడా జరగబోతున్నాయి. మరి బాబా, మీ గురుబలం పెంచుకోవడానికి నేను ఏమైనా చేయాలా, ఏమైనా పూజలు చేయాలా, వ్రతాలు చేయాలని అడుగుతున్నావు కదూ. దీనికోసం నువ్వు ఏమి కూడా ఖర్చు చేసి అప్పులు చేసి పెద్ద పెద్ద పూజలు ఏమీ కూడా చేయవలసిన అవసరం లేదు. నా మీద నమ్మకంతో ఉండు చాలు. ఆ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదిలిపెట్టకు. ఇలా నమ్మకంతో ఉన్నావు అంటే నీ గురుబలం అనేది కొంచెం కొంచెంగా పెరుగుతూ పెద్ద మొత్తంలోని నీ దగ్గరికి వస్తుంది. ఇక నీ జీవితంలో ఎప్పుడు కూడా నీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఆపద వచ్చినప్పుడల్లా నువ్వు చేసిన సహాయమే నీకు గురుబలానికి తోడై నీకు అండగా ఉంటుంది. నిన్ను ఆపద నుంచి నీకు గురుబలమైన ఏదైనా సరే ఎప్పుడూ కూడా నిన్ను గట్టెక్కిస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఆపద జరిగింది అంటే అది చిన్నదే బిడ్డ, అంతకన్నా పెద్దది నీకు జరగబోయేది ఏమీ ఉందని నీకు గురుబలం నీకు తోడై పెద్ద ఆపదని చిన్నదిగా మార్చి నీ దగ్గరికి రప్పించింది. ఇదే కదా గురుబలం అంటే. కంటికి కనిపించకుండా నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటాను. అంత శక్తి కేవలం నీ గురుబలానికి మాత్రమే ఉంటుంది. నీ కష్టాలు తీరడం లేదని నాకు ఎలా అంటే గురుబలం లేదని, నా బాబా ఎవరు కూడా నాకు తోడుగా లేరని, నాకు ఆ భగవంతుడు కూడా నన్ను అనాథలా వదిలేశాడు అని అనుకుంటే ఎలా చెప్పు? ఏం జరిగినా సరే నీ మంచికే కదా అనుకో. ఈరోజు ఏ పని జరిగినా సరే, రేపు ఇంకొక పని జరిగినా సరే అది కూడా అన్నీ కేవలం నీ మంచికే అని తెలుసుకో. ఏం జరిగినా సరే ఎప్పుడైనా సరే అది మంచికే అని నువ్వు ఆలోచించుకో. మంచి పనులు చేస్తూ ఉండు. ఆ క్షణం నుంచి నీ జీవితం అంతా కూడా ఎంతో మంచిగా, ప్రశాంతంగా, ఆనందంగా మారిపోతుంది. నీ సాయి మాటలు అసలు పొల్లుపోవు. నీ బాబా చెప్పినవి ఏది కూడా అబద్ధం కానే కాదు. చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ ఎలా అయితే చెప్పావో నీ సాయి తండ్రి అలాగే జరిగి తీరుతాయి. నమ్మకంతో ఉంటే చాలు. నువ్వు ప్రతిరోజు కూడా నీ బాబాను తలుచుకుంటూ ఉండు. వీలైతే నా దర్శనానికి నువ్వు తప్పకుండా రావాలి. నా పూర్తి అనుగ్రహం, సాయి ఆశీర్వాదం నీకు అన్నీ కల్పిస్తాను. నీకు గురుబలం తప్పకుండా కల్పిస్తాను. నిదానంగా నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిస్తాను.
ఇక నువ్వు ఎలాంటి దిగులు, భయము, ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ఇది చాలా సమయం పడుతుందేమో అని అప్పటి వరకు నేను ఓర్చుకోలేను. ఎప్పుడైతే నీవు నీలో ఉన్న ధైర్యాన్ని చంపుకొని భయపడుతూ ఉంటావో ఆ క్షణం ఇంకా ఇంకా మంది శత్రువులు దాడి చేయడానికి సిద్ధంగా ఉండి, కనుక ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. నమ్మకంతో ఉండు, ముందుకు వెళ్తూ ఉండు. ఎప్పుడు కూడా ఖచ్చితంగా నీ జీవితం అనేది అంతే అద్భుతంగా, ఆనందంగా, అందంగా ఉంటుంది. వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండు. ఆ దైవ సేవ నీకు ఇంకా ఇంకా సంతోషంగా మేలు చేస్తుంది. నీ బాబా మాటలు అంటే నీ సాయి మాటలు నీకు అర్థమయ్యాయి కదూ. ఇక సంతోషంగా ప్రశాంతంగా ఉండు. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి నువ్వు నన్ను మనస్ఫూర్తిగా తాకావో, నా యొక్క మాటలను వింటున్నావో, ఆ క్షణమే నీ జీవితం అంతా కూడా అద్భుతం, ఆనందమయంగా మారడానికి కావలసిన పనులన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నాను తల్లి. ఏమాత్రం కూడా భయపడకు. ఆ భయపడవలసిన అవసరమే లేదు. సంతోషంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నువ్వు ఈ సాయి బిడ్డవు. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండు. నలుగురికి సహాయం చేస్తూ ఉండు. ఆ సహాయం కూడా నీకు వేల రెట్ల సంతోషాన్ని, పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అంతే కదా. ఇక నుంచి సంతోషంగా ధైర్యంగా ఉండు. నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నా యొక్క మాటలు వింటున్నావో నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి నా గురుబలంతో సంతోషంగా జీవిస్తావు. నా విభూతిని ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండు. ఎప్పుడు కూడా నా మొక్కులు చెల్లించుకోవడానికి వస్తూ ఉంటారు. నా దర్శన భాగ్యం జీవితానికి ఎంతో పుణ్యాన్ని సంపాదించి పెడుతుందని షిరిడీకి ప్రయాణించి నా దర్శన భాగ్యాన్ని చేసుకుని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అయితే మరి నాకు అన్నం లేకపోవడం ఏంటని ఎందుకు నీ దగ్గరికి వస్తున్నాను అని అనుకుంటున్నావు కదా. ఒక్క మాట చెప్పనా, జాగ్రత్తగా విను. నా నోరు తెరిచి బాగా నేను సంతోషంగా లేనని చెప్పాల్సిన పనే లేదు. నీ కళ్ళు చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కళ్ళల్లో కన్నీరు అలా కారిపోతూ ఎంతో బాధగా ఏం పాపం చేశావు అని చెప్పి ఈ జన్మలో ఈ కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. మొత్తానికి కూడా ఇది ఈ జన్మలో చేసిన పాపాలు అయితే మాత్రం కాదు, పూర్వజన్మలోనివే అని తెలుసుకో. చేసిన పాప ఫలితాలు ఈరోజు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయమ్మా. ఈ పాపాలన్నీ కూడా పూర్తిగా నిర్మూలం అయిపోవాలి అనుకుంటే కనుక నీకు అదృష్టం అనేది ఈ రోజున తీసుకురావడానికి ఈ రోజున అన్నం పెడతామని చెప్పి అడిగాను. ఎప్పుడైతే నువ్వు నాకు భోజనం పెడతావో ఆ రోజున నీకు కష్టం నష్టం అన్నిటినీ కూడా నేను తీసుకుని నీ కళ్ళ నుంచి ఇప్పటి వరకు వచ్చిన కన్నీళ్లు కారాయి కదూ, ఇప్పటి నుంచి ఆనంద బాష్పాలే వస్తాయి. ఇప్పటికైనా అర్థమైందా అన్నం ఎందుకు అడిగాను? నా ద్వారకామాయి కానీ లేదా నీకు దగ్గరలో ఉన్న మందిరం కానీ ఒకరోజు అన్నంతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా తీసుకుని వెళ్ళు. అక్కడ నువ్వు నాకు అన్నంతో చేసే అంటే నువ్వు నాకు నైవేద్యం సమర్పించిన తరువాత ఎవరైతే ఆకలితో అలమటిస్తూ ఉంటారో, నా రూపంలో ఎవరైతే మనిషి రూపంలో తిరుగుతూ ఉంటాను కదా, అక్కడకు వస్తూ ఉంటాను కూడా. నువ్వు పెట్టావో లేదో చూడ్డానికి నీ చేతులతో నువ్వు పెట్టిన అన్నాన్ని తీసుకోవడానికి వస్తాను. అది నేను తింటాను. అప్పుడు నీ యొక్క పాపాలన్నింటినీ కూడా పూర్తిగా నీ నుంచి తీసుకుని నువ్వు ఈ గురువారం రోజు బియ్యంతో వండిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తావా? మరి నీ కష్టాలన్నీ తీరడానికి ఆ యొక్క మార్గాన్ని బాబా ఆ మార్గాన్ని చెప్పు అంటూ పదే పదే అడుగుతున్నావు కదా. మరి నీకు ఆ మార్గాన్ని అయితే నేను చూపించాను. మరో కష్టాలు, ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో బాధలను అనుభవిస్తున్నావు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఎటు చూసుకున్నా కూడా కష్టం అనేది నీ వెంట పడి తరుముతూ ఉంది కదా. గుక్క తిప్పుకోలేని పరిస్థితుల్లో నాలుగు గోడల మధ్య కన్నిటిని కారుస్తూ బ్రతుకుతూ ఉన్నావు. ఒకరోజు రెండు రోజులకు అనుకోవడానికి కూడా లేదు. ప్రతిరోజు కూడా నరకాన్ని చూస్తూ ఉన్నావు. కోరుకున్న కోరికలు తీరడం లేదు, అనుకున్న పనులు జరగడం లేదు. ఏంటి బాబా నాకు ఈ కర్మ అని అనుకుంటూ ఉన్నావు కదమ్మా. కర్మ ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పుణ్య కార్యాల వల్ల ఏ కర్మ ఫలితం అనేది నీకు దక్కుతుంది. ఆ యొక్క పుణ్యకర్మలు ఏవైతే చేశావో నీ కర్మ ఫలితం అంతా కూడా పూర్తిగా దూరమై వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా సరే నీ దగ్గర 10 రూపాయలు ఉంటే కనీసం అర్ధ రూపాయి అయినా సరే దానం చేయాలి. అది కూడా అన్నీ బాగున్న వాళ్ళకు కాదు, ఆకలితో అలమటిస్తూ ఉంటారు చూడు, ముసలివారు, నిరుపేదలు, చేతులు కాళ్ళకు గాయాలతో అలమటిస్తూ ఉంటారు చూడు, వారు ఏ పని చేసుకోలేక వారు చూసేవారు లేక ఒక ముద్ద అన్నం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, వారికి నువ్వు తప్పకుండా సహాయం చేసి తీరాలి. అప్పుడు నీ ఆకలి వాళ్ళ ఆకలిని తీరిస్తే కనుక నీ పాప కర్మలన్నీ తప్పకుండా తుడిచిపెట్టుకుపోతాయి. జీవితంలో సంతోషాలు అనేవి తప్పకుండా వస్తాయి. మీ తండ్రి ఎదురు ఎందుకు అన్నం పెట్టమన్నారో నీకు అర్థమయ్యే కదా. సంతానం కోసం కొన్ని రకాల సమస్యలను ఇప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నీకు ఒక మాట చెప్పనా, నువ్వు ఎంత బాధను అనుభవిస్తున్నావో నేను కదా అంత బాధనే అనుభవిస్తూ ఉన్నాను. నేను కూడా ఏ రోజు కూడా ఏ తప్పులు చేయలేని ఆలోచన నీ మనసులో కలగలేదు. అందుకే నువ్వు నా భక్తురాలివి, భక్తుడిగా నియమింపబడ్డావు. నిన్ను బానిసను చేసి అల్లాడిస్తున్నారు. అది చేసి కూడా కర్మనే, ఇదంతా కూడా ఈ కర్మలో భాగమే. ఈ యొక్క కర్మను తొలగించుకోవడానికి ఆ వ్యసనాలు కొంచెం గట్టిగానే బయటపడాలి. అప్పుడే నీ యొక్క అంటే అప్పటి వరకు ఏవైతే చెడ్డ రోజులు ఉన్నాయో ఆ చెడ్డ రోజుల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. ఇప్పటి వరకు ఒక అంధకారమైన గదిలో బతుకుతూ ఉన్నావు కదా తల్లి. ఇప్పటి నుంచి నీ జీవితంలో కొత్త సంతోషాలు అనేవి తెప్పించే బాధ్యత నాదే. నువ్వు ఎప్పుడైతే ఏదైతే కోరుకున్నావో ఆ కోరిక అనేది నువ్వు నాకు అన్నం పెట్టడంతో పూర్తిగా తీరిపోయింది. నువ్వు ఎన్నో కోరికలు అడిగావు కదా, నువ్వు అడిగిన కోరికలన్నింటి తీర్చే వెళ్తాను. నువ్వు నా ద్వారకామాయిలో ఒక్కసారైనా అడుగుపెట్టు. ద్వారకామాయిలో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి నీ జాతక చక్రాన్ని మార్చేస్తాను.
ఇప్పటి వరకు నీ సమస్యలు పోవడానికి ఎన్నో రకాల మార్గాలు చెప్పాను కదా. ఇక నుంచి ఎన్నో రకాలైన సందేశాలను కూడా అందించాను. ప్రతి సందేశాన్ని కూడా ఒక్కొక్క దారిని చూపిస్తూ ఉంటుంది. ఆ దారిలో నువ్వు నడుచుకుంటూ వెళ్తే చాలు, అన్నీ అవే సర్దుకుంటాయి. నేను అందిస్తున్న సందేశాల్లో నీ నడకను ప్రారంభించు. అప్పుడే నీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త అదృష్టం అనేది ఈ ఉగాదితోనే అడుగు పెట్టబోతోంది. నా మీద నమ్మకం ఉంది కాదు, నా మీద విశ్వాసం ఉంది కాదు, మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? ఇంకెందుకు బాధతో దిగులుతో ఉంటున్నావు? ఇక ఎటువంటి ఆలోచన లేకుండా ఎవరైతే అభాగ్యులు, అనాథులు నీకు ఎదురు కనిపిస్తూ ఉన్నారో వారిలోనే నీ సాయి తండ్రిని ఒక భోజనం పెడతావని మనసులో అనుకుని వారికి పెట్టు. ఆ పుణ్యం అంతా కూడా, బాధ్యత అంతా కూడా నాది. ఆ పుణ్యంతో నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలందరూ కూడా తరతరాలుగా తరగని ఆ ఆనందంతో, సంపదతో, సంతోషంతో ఉంటారు. నీ సాయి తండ్రి నీ వెనకలే ఉన్నాను కదా, మరి నీకెందుకు భయం? మంచి కర్మలు చేస్తున్నావు కదా, నీకంతా కూడా మంచే జరుగుతుంది. వచ్చే గురువారం రోజున అంటే వచ్చే 2 రోజుల్లో నీకు తప్పకుండా గుడ్ న్యూస్ వింటావు 3 అని బాబాగారు సాయినాథుడి సందేశం ద్వారా మనందరికీ కూడా అందించారు కదా సార్ ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా saibaba సన్నిధి ద్వారా మరలా మరొక గొప్ప సందేశంతో, అత్యద్భుతంగా బాబావారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా ఉండాలని చెప్పి, ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా సాయినాథునికి రేపు గురువారం రోజున మన సాయినాథుడు ఏదైతే చెప్పారో అది చేయడానికి మనందరం కూడా బాబావారి బాటలో నడవాలని, అటువంటి శక్తిని ఇవ్వాలని నేను కూడా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. మీరందరూ కూడా ప్రతి ఒక్క సాయి భక్తుడు అనే అన్నవారు ప్రతి ఒక్కరూ కూడా మన కర్మఫలాలు తీరాలి అంటే బాబావారు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరిలోనూ మనం సాయిని చూసుకుంటూ వారికి ఎవరైనా బాబావారు చెప్పినట్లుగా ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే కనుక కాళ్ళు చేతులు ఎన్నో ఇబ్బందులండి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేక ఒకరిపై ఆధారపడుతూ ఉంటే వాళ్ళు వీళ్ళని విసుక్కుంటూ ఉంటారు చూడండి. అలాంటి వారు ఏం చేయాలో దిక్కు తోచక అలాగా రోడ్డున పడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా మనం పలకరించి వారిలో కూడా మన సాయే ఉన్నారని చెప్పి మనం గొప్ప మనసు చేసుకుని ఒక్క రోజైనా సరే మన శక్తి మేర అలాంటి వాళ్ళని వెతికి పట్టుకుని ఒక్కరోజు భోజనం పెట్టగలిగితే, మన సాయిని వారిలోనే చూసుకుంటే బాబావారు ఏం చెప్తున్నారు?
పుణ్యాన్ని పంచిపెడతాను, నీకు నీ బిడ్డలకు తరగని ఆస్తినిస్తాను అని చెప్తూ ఉన్నారు. మరి మన సాయినాథుని బాటలో మనందరం కూడా నడవాలని, అటువంటి మనకు బుద్ధి అనేది సాయినాథుడే కల్పించాలి అని చెప్పి, అలాంటి శక్తి బాబావారి గురుబలంతో మనందరికీ కూడా చేరాలని, వచ్చి మన ఖాతాలో పడిపోవాలని నేనంత మీ అందరి కోరికలు కూడా సాయినాథుడు వచ్చే గురువారం లోపు, ఉగాది లోపుల మనందరి కోరికలు కూడా తీర్చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మళ్ళా కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.